షెహబాజ్ షరీఫ్కి మొన్న ఎస్సీవీలో నెత్తుటి చుక్కలేదు ముఖంలో, పూర్తిగా పరిస్థితి మారిపోయింది. అమెరికా సపోర్ట్ చేస్తుంది, చైనా సపోర్ట్ చేస్తుంది, ఇక భారత్కి ఈ రెండు దేశాలు దూరం అయిపోయాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత, పహల్గామ్ దాడి తర్వాత మేము చాలా దౌత్యపరంగా అభివృద్ధి చెందాము, అమెరికా మమ్మల్ని హక్కును చేర్చుకుంది, ఇక ఆర్థికంగా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే ఐఎంఎఫ్ నుంచి $1 బిలియన్ అయితే అప్పిచ్చింది, ఇంకా మరొక $1.3 బిలియన్ కూడా అప్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మరొక వైపు ఏమొచ్చేసి చమురు నిల్వల కోసం ఇక్కడ ప్రయత్నాలు జరగడం, అన్ని విధాలుగా కూడా షహబాజు ఒక దీంతో ఉప్పొంగిపోయాడు. అలాంటిది మొన్న ఎస్సీఓలో తన పరిస్థితి ఏంటో అర్థమైపోయింది. ఎక్కడైనా సరే సింహం సింహమే. నరేంద్ర మోదీ ఎస్సీఓ సమ్మిట్కి వస్తుంటే అంటే మనం పొగడాలని కాదు కానీ ఒక సింహం వచ్చినట్లయిందనమాట. అలాగే ఇటువైపు ఏమొచ్చేసి పుతిన్, జిన్పింగ్ ముగ్గురు అక్కడ కలుసుకొని మాట్లాడడం, ఆయన్ని కనీసం రమ్మని చెప్పకపోవడం, కనీసం వీళ్ళు హాయి కూడా చెప్పలేదు. అంతేనా, అంతకుముందు రోజు అంటే 31వ తారీఖున జిన్పింగ్ పుతిన్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ వెళ్ళినప్పుడు కూడా పట్టించుకోలేదు షహబాజ్ను. అలాగే మోదీ పుతిన్ ఇద్దరు వెళ్ళినప్పుడు కూడా పట్టించుకోలేదు. అది పక్కన పెడితే ఒకసారి జిన్పింగ్ ఏదో ఇది చేశాడు. అయితే ఇప్పుడు అక్కడ ఎస్సీఓ నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడేమొచ్చేసి ఫ్లడ్స్, వరదలు. ఆ వరదల్లో విపరీతంగా జనాలు చనిపోయారు. వరదలు అన్ని దేశాలకి వచ్చాయి, మన భారతదేశానికి వచ్చాయి, పాకిస్తాన్కి వచ్చాయి, ఆఫ్ఘనిస్తాన్కి వచ్చాయి, చైనాకి వచ్చాయి. అయితే పాకిస్తాన్కి వచ్చినటువంటి వరదల వల్ల ఇంకా వాళ్ళు కోలుకోలేకపోతున్నారు. 1000 మందికి పైగానే చనిపోయారు ఈ వరదల్లో. మన దగ్గర కూడా దాదాపు 300 మందికి పైగానే చనిపోయారు. కానీ ఆ ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ పాకిస్తాన్ ప్రజలు కోలుకోలేకపోతున్నారు. దీంతో ఎస్సీఓ సమ్మిట్లో జరిగినటువంటి అవమానం ఒకవైపు, ఆర్థికంగా కుంగిపోతున్నటువంటి పరిస్థితి ఒకవైపు, ఇలాంటి పరిస్థితుల్లో అమెరికానే భారత్ పక్కన పడేసిందంటే అంటే భారత్ ఏ విధంగా ఎదిగిందో చూడు. ఇంకా మనం ఆ దేశాన్ని ఏ దేశాన్ని పట్టుకుని ఏలాడుతున్నాం, మనకి ఏదో ఒక దేశం సహాయం చేస్తే గానీ మనం బ్రతుకు ఏడ్చలేకపోతున్నాం అంటూ సొంత దేశ ప్రజలే ఈరోజు అక్కడ తిడుతుంటే, పైగా మొన్న నువ్వు సెక్యూరిటీ గార్డులుగా అయిపోయావు ఎస్సీఓలో అంటుంటే ఆయన ఏడుపు ఒక్కటే తక్కువ షహబాజ్కి.